హాయ్ ఫ్రెండ్స్, బియ్యప్పిండితో అట్లండి. నిజంగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే ఎంత ఇష్టంగా తింటారంటే అంత ఇష్టంగా తింటారు. ఈజీ అండి. మన ద మన దగ్గర బియ్యపిండి ఉందనుకోండి, దాంట్లో కొంచెము ఉప్పు వేసి జీలకర్ర కొంచెం నలిచి దాంట్లో వేయాలండి. దాని ఫ్లేవర్ అనేది అట్టుకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఉప్పు అయితే సరిపడేటట్టుగా వేసేసి మనమైతే కలుపుకుందామండి. నిజంగా ఎంత ఇష్టంగా తింటారంటే అంత ఇష్టంగా తింటారు. దీనికి కాంబినేషన్ మాత్రం మనకి మామిడి పండు జ్యూస్ అయితే సూపర్గా ఉంటుందండి. దీంట్లో అద్దుకొని తింటుంటే అయితే అసలు ఎన్ని తింటున్నామో మనకే తెలియదు, అంత బాగుంటుంది. కాకుంటే మనకి ఎప్పుడు దొరకవు కాబట్టి, సీజన్లోనే దొరుకుతాయి కాబట్టి అప్పుడైతే ఒకసారి అయితే టేస్ట్ చేయండి, చాలా చాలా బాగుంటుంది. మనమైతే మూకుడు పెట్టేసుకుని కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని అయితే అప్లై చేసాము. దాంట్లో ఇప్పుడైతే అట్టయితే పోసేద్దాము. దీంట్లోకి మామిడికాయ పచ్చడి కూడా చాలా చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మామిడికాయ పచ్చడి కూడా అంచుకొని అయితే తినొచ్చు, చాలా బాగుంటుంది. మనమైతే అట్టయితే వేసేద్దాము. సూపర్గా ఉంటుందండి. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు. ఇందులో ఏమి కారం ఇట్లా లేదు కాబట్టి పిల్లలు సప్పసప్పగా మంచిగా టేస్ట్ ఉంటుంది. పిల్లలు సప్పగా ఉంటుంది కాబట్టి కూడా తింటారండి. వాళ్ళకైతే చాలా చాలా నచ్చుతుందండి. తిందామండి. చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. కార్నర్కి కొంచెం అయితే ఆయిల్ పోద్దాము. దీంట్లోకి అయితే మామిడి పండ్ల జ్యూస్ అయితే చాలా బాగుంటుంది. మామిడి పళ్ళ జ్యూస్ లేకపోయినా కానీ దీంట్లో జీలకర్ర అనేది నలిచి వేసాం కాబట్టి, తగినంత ఉప్పు వేసాం కాబట్టి ఉత్తిగానే తినేయచ్చండి. ఎన్ని తింటున్నామో మనకే తెలియదు, అంత టేస్ట్ ఉంటాయి. చాలా చాలా బాగుంటాయండి. అట్లయితే పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు కూడా ఇలా వేసి ఇచ్చామంటే మంచిగా చప్ప చప్పగా బాగా తింటారండి ఇష్టంగా. బాగా కాలాలండి, కాలకపోతే విరిగిపోతుంది అది. తీసేటప్పుడు కొంచెం కింద కాలాలి. కాలితే మంచిగా ఊడొచ్చేస్తుందండి ఊరికనే. ఇదిగో చూస్తున్నా కదా ఫ్రెండ్స్, ఎన్ని అట్లయినా తినేయచ్చు, అంత బాగుంటుంది టేస్ట్. పిల్లలకైతే కొంచెం సప్ప సప్పగా తినాలి అనుకుంటారు కదండి, కారము ఇష్టపడరు కదా, వాళ్ళకైతే ఎంత బాగుంటుందో చాలా ఇష్టంగా తింటారు. రోజు మళ్ళీ మళ్ళీ అవే అయ్యి అమ్మ అనేసి అడుగుతారు వాళ్ళు పిల్లలు, అంత బాగుంటాయి ఇవి. టూ సైడ్స్ అయితే కాల్చాలండి. చూస్తున్నా కదా ఫ్రెండ్స్ ఎంత మంచిగా ఉందో. వావ్, మెత్తగా ఎంత బాగుంది చూడండి. పిల్లలు అయితే నిజంగా ఇష్టంగా బాగా తింటారండి. వావ్, సూపర్, మెత్తగా కరకర ఎంత బాగుందండి, సూపర్గా ఉంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి ఇలా చేసి పెడితే. అయితే ఈజీ, ఏమీ లేదు, ఎంత ఈజీనో. కొంచెం ఉప్పు జీలకర్ర ఉంటే చాలు, బియ్యపిండి ఇలా చేసుకొని పిల్లలకైతే పెట్టేయచ్చు. చాలా చాలా టేస్టీగా సూపర్గా ఉన్నది.